పాల తాలికలు పాలు కాగుతున్నాయండి. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టిన దాన్ని తీసి వరిపిండి, ఇది రాత్రి కొట్టు బియ్యం నానబెట్టి, స్టోర్ బియ్యం అండి,
ఆ! అంటే ఇది చేస్తున్నా వీడియో కాల్.
స్టోర్ బియ్యం నానబెట్టి పిండి కొట్టాము.
ఆ!
రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టేసాము.
అంటే అప్పటికప్పుడు.
పొద్దున్నే ఫ్రిడ్జ్లో నుంచి తీసి అప్పుడప్పుడైనా చేసుకోవచ్చు. మేమైతే ఇలా చేసాము, పని తేలిగ్గా ఉంటుందని చెప్పి ఇలా చేసాము.
ఆ!
చూడండి, దీన్ని కొట్ర కొ కొట్టడం అంటారు, కొట్ కొట్ర కాయడం.
పొట్రకాయలు పొట్ర. ఆ!
దీన్ని కొట్ర కాసింది వరిపిండి. ఇది చల్లారిపోద్ది కొద్దిగా.
స చల్లటి పిండేగా.
ఇది వరిపిండిలో దీన్ని కలపడం. ఇలా చేస్తే మనం మైదా పిండి కానీ ఏం కలిపే పని లేదు. చక్కగా పాల తాలికలు మెత్తగా, అంటే తింటే గట్టిగా ఉంటాయి కొన్ని కొంతమంది ఇళ్లలో తింటే.
అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి.
మా జ్యోతికి వేస్తే మాత్రం నోట్లో వేసుకుంటే కరిగిపోవాలంట. ఏంటో చూద్దాం తిని ఈరోజు జ్యోతి చేసిన పాల తాలికలు ఎలా చేసిద్దో చూసి.
ఆ!
ఈలోపు స్టవ్ మీద పాలు కాగుతున్నాయి,
ఆ పాలు కాసి పిండి కలిపితే పాలు తాకలు అయిపోయినట్టు లెక్క.
అయిపోయినట్టే, ఇంకేం లేదు. అది మనం పాల తాలికలు చేయడం అంటే ఏదో పెద్ద ఎత్తుబానం చేసినట్టు ఉంటుంది. మా జ్యోతికి ఏమన్నా అది చిటికలో పని. అందుకనే మనం కూడా చిటికేస్తే చేసేటట్లుగా జ్యోతి వీడియో తీస్తున్నాను నేను.